అందరికీ జై శ్రీరామ్. మన పాలమూరు జిల్లా పక్కనున్న నారాయణపేట జిల్లా ధన్వాడ మండలంలో ఈరోజు రావడం జరిగింది. మన పెద్దలు నన్ను పిలవడం జరిగింది. దేనికోసం అంటే ఇక్కడున్న గుడి దేవాలయాన్ని పట్టించుకోవడం లేదు. చాలా మటుకు పక్షులు, జంతువులు ఇక్కడ విసర్జించి గుడిని గలీజ్గా చేస్తున్నాయి. ఇట్లకెళ్ళి ప్రాంగణంలో చాలా చెత్త చెత్త ఉంటే దగ్గరుండి అన్న వాళ్ళే గుడిని క్లీన్ చేసిర్రు. చిన్నపిల్లలతో సహా పక్కలుండి అందరూ సాయం చేసిర్రు. కాబట్టి ఈ గుడికి వీళ్ళు ఏమనుకుంటున్నారంటే దేవునికి పైన కప్పు కూడా లేదు, పైన కప్పేసి కింద కడప పెట్టి మంచిగా గుడిని కంపౌండ్ కట్టి కింద బండలేసి కొద్దిగా డెవలప్ చేద్దామని అనుకుంటున్నారు. కాబట్టి ఇలాంటి పురాతనమైన గుళ్ళు మనము ముందుకు తీసుకురావాలి. మన ధర్మాన్ని, మన గుడిని మనమే కాపాడే బాధ్యత ఉంటది. కాబట్టి మనం అందరం చైతన్యవంతంగా ఈ గుడికి సహాయం చేద్దాం. ప్రతి ఒక్కరూ తోచిన సహాయం చేయండి. ఈ ఫోన్పే నెంబర్ ఇక్కడ పెడుతున్నాము. అదేవిధంగా మీతో డబ్బులు లేకుంటే ఈ వీడియోను 10 మందికి షేర్ చేయండి. మీరు కూడా సహాయం చేసినట్టు అవుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ సహాయం చేయాలని కోరుకుంటున్నా. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.